కరాటే గ్రాండ్ బెల్ట్ ఎవరు ఎగ్జామ్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి బెల్ట్ ఇవ్వడానికి ప్రత్యేకంగా ఈరోజు వచ్చేసినటువంటి పెద్దలు, ప్రముఖ సినిమా యాక్టర్, నవయువకుడు, ఇప్పటికి కూడా కరాటే ప్రాక్టీస్ చేసినటువంటి ఈరోజు అధ్యక్షుడు ఈరోజు మనకు అతిథిగా రావటం సుమన్ గారు ప్రత్యేకంగా నమస్కారాలు. అదేవిధంగా నేషనల్ కరాటే చైర్మన్ ప్రతాప్ గారు, అదేవిధంగా ఒలింపిక్ అసోసియేషన్ మెంబర్ పీకే రావు గారు, ప్రత్యేకంగా కళాశాల ప్రిన్సిపల్ సుధీర్ గారు, డైరెక్టర్ రాధాకృష్ణ గారు, అదేవిధంగా గుత్తా సురేష్ గారు, మరొక డైరెక్టర్ గోరుపాటి శ్రీనివాస్ గారు, ఇప్పుడే మాట్లాడిన సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేశ్వరరావు గారు, సబ్ ఇన్స్పెక్టర్ రాజు గారు, సభా వేదిక పెద్దలకు, ప్రత్యేకంగా అధ్యాపక బృందానికి, తల్లిదండ్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చిన్నారులందరూ కూడా శుభాశీస్సులు. మరి నిజంగా తపోవన్ స్కూల్ అంటే ఓన్లీ ఎడ్యుకేషన్గా కాకుండా మల్టీ టాలెంట్ పిల్లలుగా తయారు చేయడం అనేది నిజంగా సంతోషం. ప్రత్యేకంగా తపోవన్ మేనేజ్మెంట్కి, సుధీర్కి, మేనేజ్మెంట్కి హృదయపూర్వక ధన్యవాదాలు. విద్యార్థి అంటే చదువు ఒక్కటే కాదు, అన్నిట్లో ఉండాలని చెప్పని ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, ఇందాక పిల్లల పర్ఫార్మెన్స్, డ్యాన్స్ కావచ్చు, మల్టీ టాలెంట్ విద్యార్థిని విద్యార్థులుగా తయారు చేయడం చాలా సంతోషం. ప్రత్యేకంగా ఈరోజు మరి కరాటే మార్షల్ ఆర్ట్స్ గురించి మాట్లాడుకుంటే చిన్నప్పుడు నేను కూడా కరాటే కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేశాం. మరి చిన్న పిల్లలు నిజంగా కట్టాస్ చేయడం కావచ్చు, నాంచాక్ చేయడం కావచ్చు, ఫైటింగ్ పెర్ఫార్మెన్స్ కావచ్చు, చాలా చక్కగా చేశారు. అదే బ్రేకింగ్ ఆఫ్ టైల్స్, ఇదివరకు ఏం చేసేవాళ్ళంటే పెంకులు కొట్టేవాళ్ళు, పెంకులు లేదా ఇటుక బ్రేకు, పంచెస్ కానీ కిక్స్ ద్వారా పెంకులు బ్రేక్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పెంకులు దొరకట్లేదు కాబట్టి ఈరోజు టైల్స్తో వేశారు, చాలా చక్కగా పెర్ఫార్మెన్స్ చేశారు. గతంలో మేము కరాటే ప్రాక్టీస్ చేసే ముందు డక్ వాకింగ్, క్రొకడైల్ జంప్ చేసేవాళ్ళం. కిక్స్ పంచెస్ కూడా side kicks, jump kicks, back jump కూడా చేసేవాళ్ళం. ఆ విధంగా కరాటే ప్రాక్టీస్ చేయడం వల్ల మనకి నిజంగా శారీరక దృఢత్వం, మనలో ఒక ఆత్మవిశ్వాసం, తప్పకుండా మన ఆత్మరక్షణ తప్పకుండా కరాటే మార్షల్ ఆర్ట్ చాలా ఉపయోగపడుతుంది. స్వామి వివేకానంద చెప్పిన మాట గుర్తుంచుకోవాలి. మన శరీరం చాలా శక్తివంతంగా ఉండాలట, మనసు మాత్రం సున్నితంగా ఉండాలట, మాట మృదువుగా ఉండాలట. ఎందుకంటే మనం చాలా శక్తివంతులుగా ఉండాలి. కరాటే చేస్తూ వ్యాయామం చేస్తూ బాడీ మొత్తం స్ట్రాంగ్గా ఉండాలి, కానీ మనసు మాత్రం సున్నితంగా, మాట మృదువుగా ఉండాలి. మాట ఎప్పుడు కూడా ఈ యొక్క ఆర్ట్ నేర్చుకుంది మనం రక్షించుకోవడానికి, మన ఆరోగ్యానికి తప్ప వేరే విధంగా మిస్యూజ్ చేయకూడదనే విషయాన్ని వివేకానంద చెప్పిన మాట. నిజంగా ఒక కత్తి ఉంటుంది, కత్తి అమ్మకి ఇస్తే మన ఇంట్లో అమ్మ ఏం చేస్తుంది? కూరగాయలు కోసిస్తుంది, లేకపోతే ఫ్రూట్స్ కట్ చేస్తుంది. అదే కత్తి రౌడీ దగ్గర ఉంటే హత్య చేస్తాడు. అదేవిధంగా మార్షల్ ఆర్ట్స్ మీ అందరూ విద్యార్థుల్ని సద్వినియోగం చేసుకుంటూ పోకిరి ఏం చేస్తారే, కరాటే వచ్చినప్పుడు బయట రౌడీజం చేస్తారు. కానీ విద్యార్థులు క్రమశిక్షణ మీరు ఆ కరాటేని మీ యొక్క ఆరోగ్యానికి, మీలో మనోధైర్యానికి, సమాజంలో మేలు చేసే విధంగా మీ ఆర్ట్స్ తప్పకుండా ఉపయోగపడతాయని చెప్పి ఆశిస్తూ, ప్రత్యేకంగా తపోవన్ విద్యార్థులకు చక్కగా మరి నిజంగా సుధీర్ మాస్టర్ అంటే మన చుట్టుపక్కల మంచి పేరు, మంచి ఉపాధ్యాయుడు, పెద్ద మంచి ప్రిన్సిపల్ అని చెప్పని దానిలో మరి ఈరోజు ప్రత్యేకంగా మార్షల్ ఆర్ట్స్ నేర్పడం అనేది ఉచితంగా నేర్పించడం నిజంగా ఎటువంటి కమర్షియల్ కాకుండా అది ప్లాంట్గా ఇందాకనే అన్నాడు. ఇంతమంది ఏ విధంగా నేర్పుతున్నారని చెప్పంటే 3 డేస్లో అవర్ వైడ్గా ఏదైతే టెక్స్ట్ బుక్ సిలబస్ ఏ విధంగా ఉంటుందో ఒకరోజు ఒక అవర్కి ఇస్తే ఇంకో అవర్ వేరే క్లాస్ ఇస్తూ మరి ప్లాన్డ్గా మార్షల్ ఆర్ట్స్ నేర్పడం కూడా చాలా సంతోషం. ప్రత్యేకంగా తపోవన్ మేనేజ్మెంట్ సుధీర్ గారికి వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ విద్యార్థులు ఈరోజు అయితే బయట సాధించిన అందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.